జై శ్రీరామ్. గావో విశ్వస్య మాతరః, విశ్వమంతటికి గోవు తల్లి వేదం. గోసేవ గో సంరక్షణ విభాగం, తెలంగాణ రాష్ట్రం. హిందూ బంధువులారా, మన దేశంలో ప్రాచీన కాలం నుండి వస్తున్నటువంటి ఆనవాయితీ, గ్రామాల్లో భక్తులు తమ మొక్కులు తీరగానే తమ ఇంటి గోవును కానీ కోడెదూడను కానీ గ్రామంలోని దేవాలయంకు తీసుకుపోయి పూజలు చేసి దేవాలయం చుట్టూ తిప్పి దేవునికి అర్పణ చేసి గ్రామంలోకి వదిలిపెడుతుంటారు. అలా వదిలిపెట్టబడినటువంటి గోసంతతి గ్రామంలోని ప్రజలచే పూజలందుకుంటుంది, గౌరవించబడుతుంది. ప్రేమతో గ్రామస్తులు వాటికి నైవేద్యం రూపములో మేతను పెట్టి సేవిస్తుంటారు. అలా క్రమేపీ వాటి యొక్క సంతతి కూడా అభివృద్ధి చెందుతుంది. అలా అభివృద్ధి చెందిన వాటి సంతతి గుంపులు గుంపులుగా గ్రామాల్లో తిరుగుతుంటుంది. అవన్నీ కూడా దేవుని ఆవులని పిలువబడతాయి. అవి దేవుని ఆస్తి కింద పరిగణించబడతాయి. అలా గ్రామాల్లో దేవుని ఆవులను గ్రామాభివృద్ధి కమిటీలు కొంతకాలంగా వాటిని ఏదో ఒక సాకుతో పంటలు చెడగొడుతున్నాయనో లేదో బీభత్సం సృష్టిస్తున్నాయనో ఏదో ఒక సాకుతో గోజకటక వ్యాపారులకు, దళారీలకు, బినామీ రైతులకు వాటిని అమ్ముతుంటారు. కొన్ని చోట్ల ఏకంగా వెలంపాటలేసి మరీ అమ్మేస్తుంటారు. అలా అమ్మివేయబడినటువంటి అట్టి గోవులు వాటి సంతతి ఈ విధంగా అతి క్రూరంగా అక్రమ రవాణా జరుపుతూ, అక్రమ రవాణా గురై, హింసాత్మక రవాణా గురై ఈ విధంగా తరలించబడిపోయి అవి బక్రీద్ పేరుతో, bhakrakaeedh మేకల పండగ, కుర్బానీ పేరుతో వధించబడతాయి. ఖతల్ ఖానాల్లో వధించబడతాయి. అలా వధించబడ్డటువంటి గోసంతతి యొక్క ఉసురు గ్రామానికి తగులుతుంది. హిందూ బంధువులారా, అట్టి గోసంతతిని కాపాడుకునే కార్యపద్ధతిని రాష్ట్రీయ స్వయంసేవక సంఘ గోసేవా విభాగం ప్రవేశపెట్టింది. ఇట్టి యొక్క సందర్భంగా పోస్టర్ను విడుదల చేయడం జరిగింది. ఇట్టి పోస్టర్లో ఉన్నటువంటి కార్యపద్ధతిని వివరిస్తున్నాం. దేవాలయపు దేవుని ఆవులు, కోడెదూడలు, గోసంతతిని రక్షించుకుందాం. మన రాష్ట్రములో పూర్వకాలం నుండి గ్రామాల్లో భక్తులు తమ మొక్కులు తీరగానే ఆవులు లేక కోడెదూడలను దేవాలయానికి తీసుకుపోయి పూజించి ఆలయం చుట్టూ తిప్పి దేవుని పేరుతో వాటిని గ్రామంలోకి విడిచిపెట్టడం ప్రాచీన కాలం నుండి వస్తున్న ఆనవాయితీ. అప్పటి నుండి ఇట్టి గోసంతతి దేవుని ఆవులు, కోడెదూడలుగా పిలువబడుతూ గ్రామస్తులచే పూజలు అందుకుంటూ గౌరవించబడుతుంటాయి. చట్ట ప్రకారం వాటిని మరియు వాటి సంతానమును, గోసంతతిని గ్రామ దేవాలయపు ఆస్తిగా పరిగణిస్తారు. దళారీలకు, గోజకటికలకు, కసాయిలకు కానీ మరియు వారి ప్రేరేపిత రైతులకు, బినామీ వ్యక్తులకు వీటిని అమ్మడానికి వీలు లేదు. అలా ఎవరైనా అమ్మితే చట్టరీత్యా నేరస్తులు. అలా అమ్మబడిన గోసంతతి బక్రీదు మేకల పండగ పేరుతో, కుర్బానీ పేరుతో లేదా కతల్ఖానాలలో అతి క్రూరంగా కత్తిఘాటుకు గురై వధించబడతాయి.
ముఖ్యంగా హిందూ బంధువులారా, గ్రామాల్లో ఇట్టి గోసంతతిని అమ్మడానికి గ్రామాల్లో ఉండే మూడు శక్తులు. ఒకటి, గ్రామాభివృద్ధి కమిటీలు. ఇట్టి గ్రామాభివృద్ధి కమిటీలు ఎలాంటి అధికారం లేదు. వీటిని ఏ ప్రభుత్వం నియమించలేదు. ఇట్టి గ్రామాభివృద్ధి కమిటీలు అథెంటిక్ కాదు. మరియు గ్రామంలో ఉండే రెండవ శక్తి గ్రామ సెక్రటరీలు. గ్రామ సెక్రటరీకి కానీ దేవాలయపు గోసంతతిని అమ్మే అధికారం కానీ ఆదేశం కానీ లేదు. అదేవిధంగా గ్రామాల్లో ప్రజలచే ఎన్నుకోబడినటువంటి గ్రామ పంచాయతీ కమిటీ ఉంటుంది. ఆ కమిటీలో ఉన్నటువంటి సర్పంచ్కు కానీ వార్డు మెంబర్లకు కానీ ఇట్టి దేవాలయపు గోసంతతిని అమ్మే హక్కు కానీ అధికారం కానీ కల్పించబడలేదు. ఉదాహరణ, కొన్ని గ్రామాలలో దర్గాలు, మసీదులు, చర్చులు ఉంటాయి. వాటికి సంబంధించిన ఆస్తులు కానీ వస్తువులు కానీ పై ముగ్గురు అమ్మే అధికారం ఎలా లేదో అలాగే దేవాలయపు ఆస్తి అయిన గోసంతతిని కూడా అమ్మే అధికారం లేదు. కావున హిందూ బంధువులారా, ఇట్టి దేవుని పేరుతో వదలబడినటువంటి మరియు అభివృద్ధి చెందిన వాటి సంతానము రక్షించుకోవడం మనందరి బాధ్యత. ప్రతి ఒక్కరం మన కర్తవ్యంగా భావించి ఇట్టి గోసంతతి ఉంటే గ్రామములో ఉండాలి, లేదా స్వచ్ఛంద గోశాలలో ఉండాలి. అలా గ్రామములో వాటి యొక్క మనకు అవసరం లేదనిపిస్తే స్వచ్ఛంద గోశాలకు తరలించాలి. ఏదైతే గోశాలకు మనం ఇస్తామో అట్టి గోశాలకు తగిన నిబంధనతో కూడిన పత్రము వ్రాయించుకుని ఇవ్వాలి. ఎవరైనా అతిక్రమించి ఇట్టి గోసంతతిని అమ్మడానికి ప్రయత్నించినచో లేదా వెలంపాటలు నిర్వహించినచో అది చట్టవిరుద్ధం. గ్రామ ప్రజలు, పౌరులు సంఘటితంగా అడ్డుకోవాలి. సూచన: గోసంతతిని రక్షించే క్రమములో కానీ రక్షించే సమయంలో కానీ ప్రజలను, పౌరులను ఎవరైనా బెదిరింపులకు పాల్పడినను లేదా గ్రామ బహిష్కరణ చేసినను ఇది చట్టవిరుద్ధం. న్యాయస్థానాల్లో ఇవేవీ చెల్లవు. వారిపై చట్టపరమైన చర్యలకై పోలీసులకు ఫిర్యాదు చేయాలి. హే హిందూ బంధువులారా, గోసంతతి రక్షణలో ఏదైనా సమస్యలు, సలహాలు, సహకారము అవసరముంటే సమస్యలు తలెత్తినప్పుడు సలహాలకై సంప్రదించండి. 9912474276. గోమాతా కీ జై, భారత్ మాతా కీ జై.